Hi hello friends, welcome to my channel. ఈరోజు మనం vestige లో ఉన్న ప్రోడక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇది అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ అండి. ఇది 5 kgs packet అనేది మీకు vestige షాప్లో అనేది దొరుకుతుంది. ఇది మనం పంట పొలాలకి జల్లినట్టయితే వేర్లను బలంగా ఉంచి వేలుకు రావాల్సిన పోషకాలను అందించి మొక్క ఎదుగుదలకు అనేది ఇది పనిచేస్తుంది. ఇది పంటల్లో యూజ్ చేయడం వల్ల పంట యొక్క దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది అగ్రి హ్యూమిక్ లిక్విడ్ అండి. ఇది గ్రాన్యువల్స్ లాగానే పనిచేస్తుంది. పంట పొలాలకి స్ప్రే చేయడంలో దీన్ని ఉపయోగిస్తారు. దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్క యొక్క ఎదుగుదల మరియు అధిక దిగుబడులు సాధించడానికి ఇది సహాయం చేస్తుంది.